హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు నిమ్మకాయ పచ్చడి పడదామనండి. నిమ్మకాయలు తెప్పించానండి. రెండు కేజీలు నిమ్మకాయలు తెచ్చారండి మా ఆయన గారు. రెండు కేజీలు అండి ఇవి. ఓకే అండి, అవి ఎలాగేంటో చెప్తానండి. పచ్చడి ఎలా పట్టాలేంటో. ఇలా ఉండాలండి కాయలు, బాగా పసరుగా పచ్చగా ఉండకూడదండి. అలాగని బాగా ముగ్గిపోయి ఇలా నొక్కుతుంటే మెత్తగా ఉండకూడదండి. అలా మెత్తగా ఉన్నాయనుకోండి అవి లోపల కుళ్ళిపోయి స్మెల్ వచ్చేస్తాయన్నమాట అండి కోసినప్పుడు. ఇవి ఎలా పట్టాలి ఏంటో నేను చెప్తానండి. ఇవి ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, సగము కోసేసుకోవాలండి ముక్కలు. ఇవి ఎన్ని కాయలు తీసుకుంటానండి, ఇప్పుడు పది కాయలు తీసుకున్నాం అనుకోండి, అది ఐదు కాయలు ముక్కలు కోసుకోవాలండి, ఐదు కాయలు రసం తీసుకోవాలి. ఇప్పుడు ఎన్ని కాయలు ఉన్నాయో లెక్క పెట్టండి. అన్ని కాయలు లో సగము ముక్కలు కోసుకుంటానండి, సగం రసం తీసుకుంటానండి. చూపిస్తాను మీకు. రసం తీసుకుని అనుకో ఇలా అడ్డంగా కోసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి పచ్చడికి కోసుకుంటున్నానండి, అందుకోసం ఇలా నిలువుగా కోసుకుంటానండి. నేను కడిగేసుకున్నానండి, ఇవి శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకున్నాను. ఓకే అండి, ఇలా కోసేసుకునండి నిలువుగా. ఏమండి గుర్తుపెట్టుకోండి, నిలువుగా కోసుకోవాలి. ఇది మళ్ళీ అడ్డంగానండి. తర్వాత ఇది మళ్ళీ రెండు ముక్కలు, ఇలా నాలుగు ముక్కలండి పెచ్చు. ఇదిగో నాలుగు పెచ్చు, ఇవి కూడా నాలుగు, అలా ఎనిమిది ముక్కలండి. ఓకే అండి, ఇలా పైకి పెట్టుకునే కోసుకోండి. ఇలా కిందకి పెట్టుకుని కోసుకున్నారనుకో రసం చిదిగిపోద్దండి, రసం చిదిగిపోయి కిందకి వెళ్ళిపోద్ది. ఇదిగోండి ఇలాగ ఎనిమిది ముక్కలు అయిందండి కాయ. తర్వాత ఈ గింజలు ఉంటాయి కదండి, లోపల గింజలు, ఇవన్నీ తీసేసుకోవాలండి. గింజలు అసలు గింజలు ఏమి ఉండకూడదు. ఇవిగోండి కోసేసిన ముక్కలు కోసేసి శుభ్రంగా గింజలు తీసేసుకున్నానండి. ఇందులో గింజలు ఏమీ లేవు. ఓకే అండి, తీసేసుకున్నాను. ఇదిగోండి కనమకాయలు, ఇవి పద్నాలుగు కాయలేమో ఉంచానండి జ్యూస్ తీయడానికి. ఇప్పుడు ఇవి కోసేసుకున్నవి ఒక బాక్స్లో వేసేసుకుందామండి. ఓకే అండి, తర్వాత కొలుచుకోవచ్చు. కొలుచుకుని మీకు ఎలాగేంటో కొలత చెప్తానండి. ఇందులో వేసేసుకుందాం ఒకసారి. ప్లాస్టిక్ బాక్స్ కానీ గాజు బాక్స్ కానీ తీసుకోండి, డబ్బా అయినా. స్టీల్ది మాత్రం తీసుకోవద్దండి, ఎందుకంటే స్టీల్ది అయితేనే ఉప్పు వేస్తాం కదండి, ఈ ఉప్పుకి పులుపుకి తుప్పు పట్టేసండి ఆ కిల్లం ఇందులోకి దిగిపోతుంది అన్నమాట అండి నల్లగా. అందువల్ల ప్లాస్టిక్ కానీ గాజు కానీ అంతే అండి, జాడీ అయినా పర్వాలేదండి. అవి రసం తీసుకుందామండి. ఇవి రసం తీసుకోవడానికి కదండి అడ్డంగా కోసుకోవాలండి, అవేమో నిలువుగా కోసుకోవాలండి. ఇవి అడ్డంగా కోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే కొంచెం ఏమన్నా పచ్చివి ఉన్నాయనుకోండి, ఏదన్నా కొంచెం కలర్ ఉన్నాయనుకో, అవి ఇలా యూస్ చేసేయండి, రసానికి యూస్ చేసేయండి. పచ్చళ్ళలోనేమో ముగ్గుని వేసుకోండి. ఈ పచ్చడి చాలా మంచిదండి, ఆకలి పుడుతుందండి. మార్నింగే లేచినప్పుడు కళ్ళు తిరుగుతాయండి. అంటే ఏమంటారంటే అండి, ఏదో అంటారండి. మార్నింగే లేచినప్పుడు మనకి కళ్ళు తిరుగుతాయి కదండి, పసర పట్టింది అంటారండి. పసర పసర ఉందనుకోండి మన పొట్టలో, అలాగే కళ్ళు తిరుగుతాయి అన్నమాట అండి. అలాంటప్పుడు కూడా ఇవి మనకి పచ్చడి బాగా ఉపయోగపడుతుందండి. పెరుగులో వేసుకుని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పట్టుకోండి ఇలా ఎప్పుడైనా పది కాయలు తెచ్చుకుని ఏమండి. ఓకే అండి, పిండేసుకోవచ్చు. గింజలు పడనివ్వకండి, గింజలు పడుకోకుండా పిండేసుకోండి మొత్తం. ఇలా ఏమన్నా కొంచెం జ్యూస్ ఉండిపోయింది అనుకోండి, మొత్తం రాదు కదండి. అలాంటప్పుడు ఇలాగా అనుకోండి, కొంచెం వేస్ట్ చేయడం ఎందుకండి ఈ జ్యూస్ కూడా. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. బాగా నలపకండి, చేతి వచ్చేస్తుంది. మామూలుగా ఇలానండి అంతే. కొన్ని ముక్కలు కోసేసుకున్నాను, రసం తీసేసుకున్నాను. సగం కాయలు ముక్కలండి, సగం కాయలు రసం. రసం ఎందుకంటే ఈ ముక్కలకి బాగా రసము ఎండిన తర్వాత రసం ఉండదు కదండి, అందుకని రసం తీసుకుని వేసుకున్నాం అనుకో బాగుంటుందండి, రసంగా ఉంటాయి ముక్కలు. అదే రసం తీసుకోకుండా మొత్తం అన్నీ కా కోసేసుకుని ఎండలో వేసేసుకున్నాం అనుకోండి, అసలు రసం లేక గట్టిగా ఉంటుందండి ముక్క, గట్టి గట్టిగా ఉంటుంది. ఇదంతా ఎండిన తర్వాత గట్టిగా ఉంటుంది కదండి, అంత గట్టిగా ఉంటుంది. రసం వేసుకున్నాం అనుకో కొంచెం గ్రేవీ కింద ఉంటుందండి, అందుకోసమని రసం తీసుకున్నాను. ఓకే అండి, ఇవి కొలతలతో చెప్తాను మీకు, సమానమైన కొలతలు. ఇప్పుడు పచ్చడి పట్టారనుకోండి, ఇవి ముక్కలు అందులో వేసేసుకుని ఉప్పు ఎంత అని వేసేసుకుంటారు. అలా వేసేసుకోవడం వల్ల మీకు తెలియదు కదండి, కొత్తగా పట్టుకునే వాళ్ళకి ఉప్పు ఎంత వేయాలో ఏంటో ఏమీ తెలియదు, కారం ఉప్పు ఇవన్నీ. అందుకోసమని ఇవన్నీ నేను కొలతలతో చెప్తానండి మీకు. ఓకే అండి, తెలియడం కోసం. ఒక బాక్స్ తీసుకోండి, ప్లాస్టిక్ బాక్స్ అయినా గాజు బాక్స్ అయినా ఏదైనా సరే, జాడీ అయినా అంతే తప్ప స్టీల్ మాత్రం యూస్ చేయొద్దండి. ఓకే అండి, అన్నిసార్లు చెప్తున్నాను కదా అనుకోకండి, ఎందుకంటే తుప్పు పట్టేస్తుందండి. కొలుచుకోవడానికి తీసుకుంటున్నానండి గిన్నె నేను. ఓకే అండి, ఈ గిన్నెతో మూడు మూడు గిన్నెలు తీసుకుంటానండి ముక్కలు. మూడు గిన్నెలు కొలతండి. మీకు ఈ గిన్నెతో మూడు గిన్నెలు అవ్వలేదనుకోండి, వేరే గిన్నె తీసుకోండి. తక్కువైతే చిన్న గిన్నె, ఎక్కువైతే కొంచెం పెద్ద గిన్నె, అలా కొలత ప్రకారంగా తీసుకున్నారనుకో మీకు సమానంగా పచ్చడి అన్నీ కొలతలు సరిపోతాయండి. ఇదిగోండి దాన్ని. ఓకే అండి, ఇలా ఫుల్గా తీసుకోండి. ఇదిగోండి, ఇలా ఫుల్గా మూడు గిన్నెలు తీసుకోండి. రెండు గిన్నెలు వేసుకున్నాం కదండి. నాకైతే అంత మాటలు పట్టుకుంటాను కాబట్టి నాకు కొలత తెలుస్తుంది. అలాగని ఉప్పు వేస్తాను అనుకో మీకు తెలియదు కదండి. దానికోసమని నేను లెక్క సమానంగా తెలియడం కోసం మీకు లెక్క చెప్తున్నానండి. ఇదిగోండి మూడు గిన్నెలు, ఇలా మూడు గిన్నెలు అయిందండి. మీరు ఏ గిన్నెతో తీసుకున్నా మూడు గిన్నెలు తీసుకోండి. ఓకే అండి. అప్పుడు ఉప్పు ఇవన్నీ ఎలా వేసుకోవాలంటే మీకు తెలుస్తుంది అన్నమాట అండి. కళ్ళుప్పే తీసుకోండి, సాల్ట్ తీసుకోవద్దు. కళ్ళుప్పు అయితే బాగుంటుందండి, పచ్చళ్ళలోకి రసం దిగుతుందండి. అందుకోసం కళ్ళుప్పు తీసుకుంటున్నాను నేను, సాల్ట్ తీసుకోకండి. ఒకవేళ తక్కువైందనుకోండి మళ్ళీ వేసుకోవచ్చు, పర్వాలేదు. ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదండి. అదిగోండి మూడు కప్పులు ముక్కలు తీసుకున్నాను కాబట్టి ఆ కప్పుతోటే సగం తీసుకున్నానండి ఉప్పు. ఇదిగోండి సగం ఉప్పు, సమానంగా చూసుకోండి, సగం ఉప్పు అండి ఇది. అదే గిన్నెతో సగం తీసుకున్నాను, ఇందులో వేసేసుకోవచ్చండి డబ్బాలో. కొంచెం పసుపు తీసుకుంటున్నానండి, చిన్న స్పూన్ తీసుకుంటున్నాను. ఓకే అండి. రసం తీసుకున్నాం కదండి, ఆ రసం కూడా ఇందులో పోసేసుకోవచ్చండి. గింజలు ఏమీ లేకోకుండా వేసేసుకోండి రసం. ఒకసారి కలిపేసుకోవచ్చండి. ఇలా ఇలా బాగా కలుపుకోవడం వల్ల ఉప్పు కలిసండి రసం బాగా వస్తుంది. నేనైతే పసుపు తక్కువ వేసుకున్నానండి, మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి పర్వాలేదు. నేనైతే తక్కువ వేసుకుంటానండి. బాగా పసుపుగా ఉంటే బాగోదనండి నిమ్మకాయ పచ్చడి, నేను తక్కువ వేసుకున్నాను అన్నమాట. ఓకే అండి. ఇలా వేసేసుకుని ఇలా నొక్కేసుకునండి ముక్కలు ఇలా నాలుగు రోజులు ఉంచుకోవాలండి, ఊరబెట్టుకోవాలి ఇలా నాలుగు రోజులు. మీకు ఇంకా ఎక్కువ రోజులు ఉండాలంటే ఉంచుకోవచ్చండి ఎక్కువ రోజులు. ఎందుకండి ఇలా నాలుగు రోజులు ఊరబెట్టుకుంటే సరిపోతుంది మాకు, మనకి గ్రేవీ వచ్చేస్తుంది కదా మొత్తం. ఇది ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకే అండి. ఇలా నాలుగు రోజులు ఉంచుకుందాం. మూత పెట్టేసుకుని ఒక పక్కన నాలుగు రోజులు పెట్టుకునండి. రెండో రోజుని రెండు రోజులకి తీసండి, ఒకసారి మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. అలా నాలుగో రోజున తీసుకుని ఎండబెట్టుకోవచ్చు.
మనం నిమ్మకాయ ముక్కలు కోసి ఉప్పులో వేసాం కదండి, అవి మధ్యలో ఒకసారి కలుపుతామండి. కలిపి అప్పుడు పైన వేయచ్చు. రేపు రేపు పొద్దున్న కానీ ఎల్లుండి కానీ వేస్తానండి. చూడండి ఇగో భలేగా మెత్తగా అయిపోయింది. ఇదిగో చూసారా ముక్క ఎంత మెత్తగా అయిపోయిందో. రేపు వేయొచ్చులేండి ఎండలో. నాలుగు రోజులకి కానీ ఐదు రోజులకి కానీ వేయాలి కదండి. మధ్యన ఒకసారి కది కలిపేమనుకో కింద ఏమన్నా ఉప్పు ఉందనుకో అది పైకి వస్తుంది అన్నమాట. అందుకోసం భలే వాసన వస్తుందండి, పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా. అదిగోండి నాలుగు రోజులు ఉంచానండి ఉప్పులో నా ఊరబెట్టి. ఇప్పుడు ఇవాళ ఎండలో వేసుకుందామండి. నాలుగు రోజుల్లో ఒక్కసారి కదిపానండి, మళ్ళీ కింద పైకి పైన కది కింద ఏమండి. ఇప్పుడు ఎండలో వేసేసుకోవచ్చు. శుభ్రంగా వాటర్ పిండేసుకోవాలండి. ఇలా అందులో ఉన్న గుజ్జు మొత్తం పిండేసి ప్లాస్టిక్ దాంట్లో ఎండబెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. అదే స్టీల్ కానీ సేమండి అయితే ఉప్పు తినేస్తుంది అన్నమాట అండి, గిన్నె పాడైపోతుంది. అందుకు ప్లాస్టిక్ దాంట్లో వేసుకొచ్చాను. ఉప్పులో ఊరబెట్టి ఒక్కరోజు బాగా ఎండబెట్టేస్తే తర్వాత కారము గట్ట కలిపేసుకోవచ్చు. ఈరోజు ఎండ గట్టిగా ఉంటే ఒక్కరోజు చాలండి, ఒక్కరోజు ఎండిపోతే సరిపోతుంది. సాయంత్రం కారం కలిపేస్తాను. ఓకే అండి. గుజ్జు చూడండి, నిమ్మకాయ గుజ్జు వేసుకున్న వాళ్ళు ఎంత గుజ్జు వచ్చిందో. అదే పిండుకోలేదనుకోండి మనము, ఇలా ఉండవండి, గుజ్జు ఉండదు అసలు. అందుకని ఎన్ని నిమ్మకాయలు అయితే కోసుకుంటామో అన్ని నిమ్మకాయలు రసం తీసుకుంటే ఇంత గుజ్జు వస్తుంది అన్నమాట అండి. పచ్చడి కూడా బాగుంటుంది చక్క. ఓకే అండి, పిండేసాను. ఈ గుజ్జు ఏమండి ఈ ముక్కలో కూడా ఇలా ఎండలో పెట్టేద్దామండి. గుజ్జు ఇది కూడా పెట్టాలండి ఎండలో. ఓకే అండి, ఎండలో పెట్టి సాయంత్రం కలిపేస్తాను, సాయంత్రం చూపిస్తాను మీకు. ఎండలో పెట్టేసి వస్తానండి. ఇదిగోండి నిమ్మకాయలు ఆ రోజున ఎండలో పెట్టాను కదండి. అయితే నా నాకు ఒక్కరోజు ఎండలో పెడితే సరిపోతుంది అనుకున్నాను కానండి, ఆ ఒక్కరోజు ఎండకి సరిపోలేదండి, ఎండ తక్కువగా ఉంది. దానికోసమని రెండు రోజులు పెట్టానండి ఎండలో. ఇదిగోండి చూసారా ఎంత బాగా కలర్ మారిపోయినాయో. నేనైతే రెండు రోజులు పెట్టానండి. ఇంకోండి ఊట చూడండి ఎంత బాగుందో చూసారా. అదిగోండి నీరంతా ఎగిరిపోయిందండి. నేను రెండు రోజులు పెట్టానండి ఎండలో. ఓకే అండి, ఇందులోనూ ఊటలో వేసేసుకుందామండి ఈ ముక్కలు. ఉప్పు అయితే సరిపోయిందండి. నేను ఒక ముక్క నోట్లో వేసుకుని చూసానండి, ఉప్పు చాలా బాగుంది, ఉప్పు ఉప్పుగా. ఇలా కలిపేసుకుందామండి ఊటలోను. ఇలా ఉందనుకోండి, చూడండి ఊట కింద ఎంత బాగుందో. మీకు కారం కూడా కొలత ఎలా వేసుకోవాలి ఏంటి, ఉప్పు ఎలా వేసుకోవాలో చెప్పాను కదా మీకు ఆ రోజున ముక్కల్లోనండి. అలా ఉప్పు సమానంగా సరిపోయిందండి, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు, ఇంకా అసలు నేను ఉప్పు వేయలేదండి. ఓకే అండి, కారం కూడా మీకు ఇలా ఉన్నదనుకో, ఇంత ఎంఎల్ వేసుకోవాలి అంత వేసుకోవాలంటే మీకు తెలియదు కాబట్టి నేను కొలతల ప్రకారంగా చెప్తాను. ఓకే అండి, కారం కూడా ఇదిగోండి గిన్నె తీసుకుని నేను కొలుచుకుంటున్నానండి గిన్నెతోటే. చూడండి ఇదిగో ఒక గిన్నె అండి. ఇంకోండి సమానంగా రెండు గిన్నెలు అయ్యింది చూసారా. అదిగోండి రెండు గిన్నెలు అయ్యింది ఈ గిన్నెతో తీసుకుంటే. ఏమండి రెండు గిన్నెలు అయింది కదా. ఆ రెండు గిన్నెలకి ఎంత కారం వేసుకోవాలి అంటే మీకు చెప్తాను. పచ్చి కారం అండి, పచ్చడి కారం. ఓకే అండి, ఇదిగోండి కారం. ఈ గిన్నెతో రెండు గిన్నెలు ముక్కలు వేసుకున్నాను కదండి. అయితే నేను ముప్పావు గిన్నె వేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం వెళ్తుంది చూసారా, ఈ వెళ్తే వేసేసుకుంటే గిన్నె అవును. నేను ముప్పావు గిన్నె కారం వేసుకుంటున్నానండి. పచ్చి కారం అండి, పచ్చడి కారం, నేను ఆడించుకున్న కారం అండి ఇది. ఓకే అండి, ఒకసారి కలిపేసుకుందామండి కారం. చాలామంది అయితే ఇలాగే తినేస్తారండి పచ్చడి, ఇలాగే ఓ డబ్బాలు వేసేసుకుని తినేస్తారు. మీరు నేను తాలింపు పెడతానండి. మీరు ఎక్కువ పచ్చడి పట్టుకున్నారనుకోండి, ఎక్కువ మోతాదులో పట్టుకున్నారనుకో, పచ్చడి అంతా తాలింపు పెట్టుకోక్కర్లేదండి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని మీకు కావలసినప్పుడు తీసుకుని ఎంత పచ్చడి అయితే కావాలో అంత పచ్చడి తాలింపు పెట్టుకున్నారనుకోండి, ఇలా రెండు సంవత్సరాలైనా నిలవ ఆగుతుందండి పచ్చడి. అస్సలు పాడవడం మాత్రం ఉండదండి. బయటే పెట్టుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోని అవసరం లేదు. ఓకే అండి, ఇదే కొలతలతో పెట్టుకోండి. మీరు ఏ గిన్నెతో అయితే తీసుకున్నారో అలాగే నేను ఉప్పు చెప్పాను కదా మీకు, ముక్కలు కోసినప్పుడు ఆ కొలత, ఉప్పు నేను కారం చెప్పాను కదా ఈ కొలత, దీని ప్రకారంగా పట్టుకోండి. అసలు పచ్చడి ఎన్ని సంవత్సరాలు ఉన్న పోవడం అన్నది మాత్రం ఉండదండి. ఓకే అండి, తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టానండి, గ్యాస్ వెలిగించాను. మనం కారం ఎంత అయితే తీసుకున్నామో అదే కొలత అండి. ఇది కూడా ముప్పావు కప్పు. ఏమండి, వేరుశనగ నూనె తీసుకున్నాను నేను. మీరు పప్పు నూనె అయినా తీసుకోవచ్చు. వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది కదండి పచ్చడికి, లేదా పప్పు నూనె. ఓకే అండి, నూనె వేడయ్యాక కొంచెం ఆవాలు వేస్తున్నానండి, ఒక స్పూన్ అండి. ఆవాలు చిటపట్లాడేసాక ఒక స్పూన్ మెంతులు, స్పూన్ జీలకర్ర, కచ్చపచ్చ చితగొట్టుకున్న రెండు ఎల్లుల్లిపాయ రేకలు, రెండు ఎండుమిరపకాయలు అండి. మీకు ఇష్టం లేకపోతే ఎల్లుల్లిపాయ ఎండుమిరపకాయ వేసుకునే అవసరం లేదు, నేనైతే వేసుకుంటున్నానండి, బాగుంటుందండి పచ్చళ్ళలో. అవి ఎగిపోయినాయి కదండి, కొంచెం ఇంగు వేసుకుందామండి. ఒక చిన్న స్పూన్ అండి, బాగుంటుందా అండి, దీని ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకని ఒక స్పూను, చిన్న స్పూన్ అండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇవి చల్లారాక తాలింపులు వేసుకోవాలండి. వెచ్చగా ఉన్నప్పుడు మాత్రం వేయకూడదండి. అందులో నిమ్మకాయ బద్దలు ఈ తాలింపు వెచ్చగా ఉన్నప్పుడు వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది పచ్చడి, దానికోసమని చల్లారాక వేసుకోవచ్చండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. పచ్చడి తాలింపు చల్లారిపోయిందండి. గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు కానండి, బాగా వేడిగా అయితే ఉండకూడదండి. ఏమండి, అది ఇందులో వేసేసుకుందాం. మీరు నూనె ఇంకా కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే నూనె ఎక్కువ వేసుకున్నానండి, బాగుంటుందనండి.
ఇలా రెండు రోజులు ఉంచిన తర్వాత మీరు పెరుగన్నంలో వేసుకొని తినండి, ఎంత బాగుంటుంది. పెరుగన్నంలో ఒక్క నిమ్మకాయ పెచ్చి వేసుకుని తినండి చాలు. ఒక్క నిమ్మకాయ పెచ్చితోటి పెరుగన్నం అంతా తినేయచ్చండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తినండి, ఎంత బాగుంటుందో. పర్ఫెక్ట్ కొలతలతో చెప్పానండి పచ్చడి, అస్సలు తేడా మాత్రం రాదండి. ఇలా రెండు మూడు రోజులు ఉంచామనుకోండి ఇలాగే బాక్స్లోను, ఇంకా మనం వేసిన నూనె కూడా పైకి వచ్చేస్తుంది అన్నమాట అండి. చూడండి, నిమ్మకాయ పెచ్చి చూపిస్తాను మీకు. అదిగోండి, చూడండి ఎంత బాగుందో. అదిగోండి, చాలా చాలా బాగుందండి. నేను తింటానా? అబ్బా, పులుపు, ఉప్పు, కారం చాలా చాలా బాగుందండి పచ్చడి, సూపర్గా ఉందండి. ఇది మనం తినకపోతే పచ్చడి కలిపేటప్పుడు నోరు ఊరిపోతుంది కదండి, అందుకని ఒక బద్ద తినేసామనుకోండి నోరు ఊరదు. ఇంకా నచ్చిందండి నిమ్మకాయ పచ్చడి. అదిగండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.